Hello friends, welcome back to my channel Spoken English or English Communication Skills by P S N Prasad. మీ అందరికీ తెలుసు, చక్కగా ఇంటి వద్దనే ఉండి మనం ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి, ఫ్లూయెంట్గా మాట్లాడాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళ కోసం రూపొందించినటువంటిది ఈ ఛానల్. సో ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే kindly go ahead and subscribe to my channel. Okay, మరి ఈ రోజు క్లాస్లో మనం we are going to learn about another important tense, that is simple future tense. Okay, దీనికి యాక్చువల్గా మనకి గ్రామర్ తెలియని టైంలో కూడా మనం అంటే ఇంగ్లీషు నేర్చుకోవటానికి స్టార్ట్ చేయడానికి ముందు కూడా కొన్ని సింపుల్ ఫ్యూచర్ టెన్స్ని తెలియకుండానే వాడుతూ ఉంటాం. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గర విని దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. Okay, so let us begin today's session, right, on simple future tense. మనందరికీ తెలుసు ఫ్యూచర్ అంటే ఏమిటి, భవిష్యత్తు. ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తు కాలము అనేది మనందరికీ తెలిసినటువంటిదే, రైట్? సో ఇక్కడ చూడండి, మనం అసలు ఈ టెన్స్ని ఎప్పుడు ఉపయోగిస్తాం? We use the simple future tense to talk about actions that will happen in the future. అంటే మనకి భవిష్యత్తులో జరగబోయేటటువంటి పనుల గురించి, యాక్షన్స్ గురించి తెలియచేసేదే ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అనేటటువంటిది. ఆల్రైట్, అంటే ఫ్యూచర్ టెన్స్ అంటే ఏంటి, భవిష్యత్ కాలం అంటాం తెలుగులో. అంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి పనుల గురించి తెలియచేసేదన్నమాట. అంటే ఇప్పుడు ఒక్కోసారి మనకి ఈ పర్టికులర్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని తెలియకుండానే కొన్ని పదాలు యూజ్ చేస్తూ ఉంటాం. ఎట్లా, for example I will join you అని మనం అనేస్తూ ఉంటాం, రైట్? సో అది simple future tense, right? I will meet you there. Okay, so దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, దీని స్ట్రక్చర్ కూడా చాలా సింపుల్. అదేంటంటే మనం ముందు సబ్జెక్ట్ రాస్తాం, ఆ తర్వాత will are shall ఈ రెండిట్లో ఏదో ఒకటి రాసి ఆ తర్వాత బేస్ ఫార్మ్ ఆఫ్ the వర్బ్ను ఉపయోగిస్తాం. అంటే base form of the verb అంటే first verb V one present ఫామ్లో ఉన్నటువంటి వర్బ్ని రాస్తాం అనమాట. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్స్ చూస్తే చాలా ఈజీగా ఇది క్యాచ్ చేయగలుగుతారు. I shall visit my grandparents this weekend. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ ఏంటి, I. Verb V one form లో ఉంది, విజిట్. ఎందుకంటే V visit, visited, visited, right? So ఇది వి వన్ ఫామ్ లో ఉంది. ఈ మధ్యలో షల్ కానీ విల్ కానీ చేరిస్తే సరిపోతుంది. That is the indication for the simple future tense.
So I shall visit my grandparents this weekend. అలాగే ఇక్కడ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. We shall go for a picnic on Sunday. ఇక్కడ సబ్జెక్ట్ we, మేము, వర్బ్ గో వి వన్ ఫామ్లో ఉంది, అంటే ఫస్ట్ ఫామ్లో ఉంది. ఎందుకని గో, వెంట్, గాన్ ఇలా త్రీ వర్బ్ ఫామ్స్ ఉంటాయి. ప్రతి వర్బ్ కూడా త్రీ ఫామ్స్ లో ఉంటుంది, present, past and past participle. ఇక్కడ మనం ప్రజెంట్ ఫామ్ లోనే వాడతాం. So we shall go for a picnic on Sunday, right? Ravi will clean his bicycle tomorrow. Ravi తన సైకిల్ని రేపు క్లీన్ చేస్తాడు అని చెప్తున్నాం. అలాగే ఇక్కడ చూడండి, Neha will read a story book tonight. Neha ఈ రాత్రికి స్టోరీ బుక్ చదువుతుంది. Arjun will play cricket in the evening. Arjun cricket ఎప్పుడు ఆడతాడు? ఈ రోజు సాయంత్రం ఆడబోతున్నాడు అని ఉద్దేశంతో చెప్పటం అనమాట. Kavya will help her mother in the kitchen. Kavya వాళ్ళ మదర్కి కిచెన్లో హెల్ప్ చేయబోతుంది అని చెప్పటం. Suresh will buy vegetables from the market. Suresh vegetable vegetable shop నుంచి వెజిటబుల్స్ కొనబోతున్నాడు లేదా కొంటాడు అని చెప్పటం. I shall call my cousin later. నేను మా కజిన్కి కాల్ చేయాలి తర్వాత. We shall write an essay in English class, right? Lakshmi will decorate her house for Diwali. So ఈ రకంగా సింపుల్గా సబ్జెక్ట్ తర్వాత మనం ఎవరి గురించి మాట్లాడదలుచుకున్నామో ఆ పర్సన్ ముందు చెప్తాం. For example, you are going to talk about Ramu. Ramu గురించి మాట్లాడాలి. రాము రేపు మీ మన ఇంటికి వస్తాడు. అది ఎలా చెప్తాం? Ramu will come. Okay, Ramu will come to our house tomorrow, right? So ఈ విధంగా చెప్తాం అనమాట. So will or shall use చేసి తర్వాత వర్బ్ని ఫస్ట్ ఫామ్లో రాసి చెప్తాము. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు దీన్ని. అయితే ఇక్కడ మనకి ఒక్కోసారి విల్ వాడాలా షల్ వాడాలా అని చెప్పేసి ఆ కొంత డౌట్ వస్తూ ఉంటుంది, రైట్? అంటే జనరల్గా ఏం చెప్తారంటే ఐకి వీకి షల్ వాడాలి నార్మల్ నార్మల్గా చెప్పేటప్పుడు. మిగిలినటువంటి వాటికి మిగిలినటువంటి నౌన్స్ కానీ ప్రొనౌన్స్ కానీ మిగిలినటువంటి వాటి అన్నిటికీ ఐకి వీకి కాకుండా విల్ వాడాలి అని చెప్పేసి మనకి ఓల్డ్ ఇంగ్లీష్ గ్రామర్లో చెప్తూ ఉంటారు ఉంటారు. బట్ అయితే ఏంటంటే ఇవాళ ప్రజెంట్ సినారియోలో మనం we are mostly using will. Will వాడొచ్చు, there is nothing wrong in that. ఇప్పుడు ఇక్కడ కూడా I will visit my grandparents this weekend, nothing wrong in that. Okay, in the modern English we are mostly using will, right? ఇక్కడ ఈ షల్ అనేటటువంటిది ఏదైనా సజెషన్స్ ఇచ్చేటప్పుడు లేదా ఇంకా కొన్ని అఫీషియల్ ఫార్మల్ కాంటెక్స్ట్లో, అఫీషియల్ కాంటెక్స్ట్లో మాత్రం కొన్ని సందర్భాల్లో షల్ ఉపయోగిస్తున్నారు. But you can freely use will for all the simple future tenses. Okay, shall or should అనేటటువంటిది ఫార్మల్గా ఎక్కువ వాడుతున్నాం. సో ఇవన్నీ కూడా మనం చూసాం సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఇవి జరుగుతాయి అని చెప్పటం. అలాగే జరగవు అని కూడా చెప్పొచ్చు. ఇది భవిష్యత్తులో ఇలా జరగదు. ఇప్పుడు ఇక్కడ ఉంది we shall write an essay in English class అంటే మేము ఇంగ్లీష్ క్లాస్లో ఎస్సే రాయాలి. మేము ఇంగ్లీష్ క్లాస్లో ఎస్సే రాయము, రాయబోవటం లేదు అని కూడా చెప్పొచ్చు. అది నెగిటివ్ వర్షన్. అప్పుడు ఏం ఎలా రాస్తాం? ఇక్కడ సింపుల్గా నాట్ అని చేరిస్తే సరిపోతుంది. Okay, we shall not write an essay in English class. ఇక్కడ మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి, you will easily understand. See, I shall go to school tomorrow అంటే నేను రేపు స్కూల్కి వెళతాను. అదే వెళ్ళను అని చెప్పేది ఏంటి? I shall not go to school tomorrow. Ravi will not play cricket today. Meena will not cook lunch this afternoon. Right? We shall not watch T V tonight. Priya will not visit her grandparents this weekend. So will V one form of the verb కి, రైట్, ఈ రెండింటి మధ్యలో మనం నాట్ అని చేరిస్తే అది నెగటివ్ అయిపోతుంది. I will meet you tomorrow. I will not meet you tomorrow. Right? Okay, I will I will go for my lunch. I will not go for my lunch. Okay, we will meet there. అక్కడ కలుసుకుందాం. We will not meet there. మనం అక్కడ కలుసుకోము లేదా కలుసుకోలేము, ఇలాగనమాట. So negative. అదే ఇంట్రాగేటివ్ క్వశ్చన్ ఎలా అడగాలి, అది కూడా చాలా సింపుల్. ఈ సబ్జెక్ట్ అండ్ ఈ will are shall అనేటటువంటివి ఇంటర్చేంజ్ అవుతాయి. ఓకే, అంటే సబ్జెక్ట్ ఇక్కడ రెండో ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, జనరల్గా మనం ఎలా చెబుతాం, I shall call you in the evening అంటాం. నేను ఈవినింగ్ నీకు కాల్ చేస్తాను అని. అదే ఇంట్రాగేటివ్లో ఎలా చెప్తాం, shall I call you in the evening, ఈరోజు సాయంత్రం నీకు కాల్ చేయొచ్చా అని చెప్పేసి అడగటం అనమాట. ఓకే, I shall అలా షల్ I అయిపోతుంది, షల్ I. Okay, అదే మనకి మామూలు స్టేట్మెంట్లో అంటే ఎఫర్మేటివ్ స్టేట్మెంట్ అంటాం, పాజిటివ్గా చెప్పటాన్ని, అంటే వర్క్ జరగబోతుంది అని చెప్పేటటువంటిది. I shall call you in the evening. అదే ఇంట్రాగేటివ్ అంటే క్వశ్చన్ ఫామ్ ఎలా అవుతుంది, షల్ I. ఇక్కడ చూడండి, will Ravi play football today, right? Question అనమాట. మనం అదే జనరల్గా అయితే చేస్తాడు రవి ఫుట్బాల్ ఆడతాడు ఈ రోజు అని చెప్పడానికి రవి will play football అంటాం. అదే ఇక్కడ ఇంట్రాగేటివ్లో will Ravi play football. అలాగే ఇక్కడ will Meena cook dinner tonight. Okay, Shall we go to the park tomorrow? Another question in the simple future. Will they visit the temple on Sunday? Right? So ఈ రకంగా మనం ఇంట్రాగేటివ్ లేదా క్వశ్చన్ ఫామ్ ను కూడా వాడొచ్చు అనమాట. So all these three forms in the simple future tense are so simple. Okay, whether affirmative sentence కావచ్చు, నెగటివ్ లేదా interrogative, you can easily understand the structure and the usage. Okay, and I request you kindly go ahead and use the sentences in the real life. ఇక్కడ ఒక చిన్న ప్రాక్టీస్ వర్క్ షీట్ చూద్దాం. I visit my grandparents this weekend. ఇది ఎలా చెప్తాం? I will visit my grandparents this weekend లేదా I shall visit my grandparents this weekend. All right. ఇక్కడ not go అంటే ఇది నెగిటివ్ సెన్స్లో చెప్పాలి. సో ఇక్కడ ఎలా వచ్చిందంటే ఫస్ట్ది I will visit okay my grandparents this weekend. So ఇది ఆన్సర్ అవుతుంది, రైట్? అదే ఇక్కడ not go రెండు ఉన్నాయి అంటే ఇప్పుడు ఎలా చెప్తాం? We will not go, we will not go to school tomorrow because it's a holiday, లేదా we shall not go to school tomorrow because it's a holiday. ఇక్కడ చూడండి, Arjun Arjun will play cricket in the evening. Meena not cook. ఇది ఎలా ఒకసారి ఆలోచించండి. Meena will not, right? So Meena will not cook dinner tonight. ఈ రాత్రికి మీనా డిన్నర్ తయారు చేయదు. ఓకే, ఇక్కడ లాస్ట్ది ఇంట్రోగేటివ్ చూడండి. I call you after lunch. ఇది ఇంట్రోగేటివ్ అంటే క్వశ్చన్. క్వశ్చన్ అప్పుడు ఎలా అడుగుతాం ఇక్కడ మనం? Shall I or will I, no problem. Shall I call you after lunch? Okay, మనం భోజనం చేస్తూ ఉన్నాం, ఎవరైనా సడన్గా కాల్ చేశారు, అప్పుడు ఎలా చెప్తాం? కొంచెం నేను భోజనం చేసిన తర్వాత చేయొచ్చా అని అడుగుతాం కర్టెసీగా. సో అది ఎలా అడుగుతామంటే shall I call you after lunch or shall I call you after dinner. లేదు ఎవరన్నా కాస్త బిజీగా ఉండే వాళ్ళకి కాల్ చేసాం అనుకోండి, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతూ ఉంటారు ఆఫీస్ అవర్స్లో? Shall I call you after my meeting is over, shall I call you after the meeting, లేదా I will call you after the meeting is over అని చెప్పేసి చెప్తాం అనమాట.
So this is all about simple future tense. Okay friends, ఇంకా మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే so kindly go ahead and subscribe. And in case if you like my channel, so do please don't forget to share to some of your friends and relatives who actually want to use this channel and improve their English. ఇక్కడ మన పర్టికులర్ ఛానల్ ఏంటంటే it is not just meant for the students and teachers. ఇది ఇక్కడ కేవలం స్టూడెంట్స్కి టీచర్స్కి కాదు, everyone can use, right? House wives, okay, the business people, the employees, students, students of school level to college level, teachers, right? అంటే ప్రతి ఒక్కరూ కూడా those who want to improve their English language skills are most welcome to use this channel and to subscribe to this channel and also to share to uh, the people who need it. Thank you, and I look forward to see you in the next class.